ఇప్పుడు మనం హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని నీరా కేఫ్లో ఉన్నాం. ఇక్కడికి ప్రతిరోజు neera రంగారెడ్డి జిల్లాలో ముద్విన్ అనే విలేజ్ నుంచి ఇక్కడికి రా neera వస్తుంది అనమాట. దాదాపు 300 లీటర్ల neera, ఒరిజినల్ neera ఈ కేఫ్కి పెద్ద పెద్ద క్యాన్లో తీసుకొస్తారు. ఈ కేఫ్లో వివిధ దశల్లో ఈ మిషనరీలో స్టెరిలైజ్ అయ్యి 4 దశల్లో స్టెరిలైజ్ అయ్యి చివరికి ఇట్లా బాటిలింగ్ కూడా ఇక్కడే జరుగుద్ది.
ఇది మొత్తం వాటర్ కూలింగ్ ఉంచుతుంది అన్నట్టు. రొటేషన్ మిషన్స్లో neera రొటేట్ అయినప్పుడు ఇది అనేది చిల్లర్ ట్యాంక్ అన్నట్టు చిల్లింగ్ ఉంచుతుంది. మనం neera ఇప్పుడు చూపించిన neera క్యాన్ తీసుకొచ్చి ఇక్కడ పోస్తాం మనం. పోయగానే మళ్ళీ ఇక్కడ నుంచి మనకు చిల్లర్ ట్యాంక్లో వస్తుంది. మళ్ళీ ఇది స్టెర్లింగ్ ట్యాంక్ అంటారు దీన్ని. ఈ స్టెర్లింగ్ ట్యాంక్లో మనం దాదాపు 0 to 60 degrees sterilize చేసుకోవచ్చు. అంటే ఒక మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది అన్నట్టు. ఇక్కడ నుంచి మనకు డైరెక్ట్ ఇది పాస్చరైజేషన్ మిషన్, మనకు neera చిల్లింగ్ ఉంచుతుంది అన్నట్టు. 2 పైప్స్ ఉంటుంది, 4 పైప్స్ ఉంటుంది, మధ్యలో neera ఉంటుంది. అక్కడ నుంచి ఓవర్ ట్యాంక్ హెడ్కి వెళ్తుంది neera. అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి ఈ చిన్న ట్యాంక్ నుంచి మళ్ళీ ఇక్కడికి వస్తుంది. మనకు ఓవర్ ట్యాంక్ హెడ్ నుంచి మళ్ళీ మినీ ట్యాంక్ వస్తుంది. అక్కడ నుంచి ఇక్కడికి బాటిలింగ్ అవుతుంది. మనకు బాటిల్ neera ఈచ్ బాటిల్ 300 ml ఉంటుంది.
నీరాని ఇట్లా బాటిలింగ్ చేసి ఈ బాటిలింగ్ను నీరా కేఫ్లో కౌంటర్లోకి పంపిస్తారు దీన్ని. సో హైదరాబాద్లో ఇక్కడ నీరా కేఫ్లో మాత్రమే ఈ స్వచ్ఛమైన neera దొరుకుతుంది. ఇది neera అంటే కళ్ళు కాదు, కళ్ళు వేరు neera వేరు. నీరాని ఉదయం పూట స్వచ్ఛంగా ఆలకాహాలు కలవకుండా ఉదయం సమయంలో తీసేది neera. ఆ neera ఉదయం తీసిన వెంటనే హైదరాబాద్లోని ఈ యూనిట్కి వస్తుంది. సో మార్కెట్లోకి పంపిస్తారు. ఈ neera ఉదయం తాడి చెట్టు నుంచి తీసిన తర్వాత 3 రోజుల వరకు మాత్రమే నిల్వ ఉంటుంది.
కస్టమర్ పార్సల్ తీసుకొని వెళ్ళాలన్నా మనం ఐస్ పెట్టి ఇస్తాం అన్నట్టు చిల్లింగ్ ఉంచడానికి.
ఆయుర్వేద వైద్యులు ఏమంటారంటే ఈ neera వల్ల చాలా విలువైన ఆరోగ్య ఉపయోగాలు ఉన్నాయంటున్నారు. గర్భిణీ స్త్రీలకు చాలా మంచిదంట. అలాగే కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఈ neera రెగ్యులర్గా తాగితే కరిగిపోతాయి అంటున్నారు. అలాగే శరీరంలో ఉన్న వేడి తగ్గుతుంది, చలవ చేస్తుంది. ఈ నీరాతో పలు ఉత్పత్తులు కూడా తయారవుతున్నాయి. తాటి బెల్లం, తాటి చక్కెర, అలాగే తాటి తేనె కూడా ఇవి బాటిల్స్ రూపంలో ఇక్కడే నీరా కేఫ్లో అందుబాటులో ఉన్నాయి. ఆసక్తి ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. అవి చాలా ఆరోగ్యానికి మంచిది. షుగర్ పేషెంట్లు కూడా వీటిని చాలా బ్రహ్మాండంగా వాడచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదని ఆరోగ్య నిపుణులు కూడా అంటున్నారు. సో హైదరాబాద్లో నెక్లెస్ రోడ్లో ఉన్న నీరా కేఫ్లో ఈ ఉత్పత్తులన్నీ లభిస్తాయి. వీటితో పాటు తాటి ఆకులతో చేసిన వివిధ రకాల ఉత్పత్తులు, ఒక అరుదైన కళారూపాలు కూడా ఇక్కడ చూడొచ్చు మీరు. ఓవరాల్గా తాడి చెట్టు neera నుంచి, తాటి ఆకు నుంచి, తాటి కాండం నుంచి తయారయ్యే కొన్ని వందల ఉత్పత్తుల్ని ఇక్కడ మీరు చూడొచ్చు.